మేమంతా సిద్ధం అంటూ జగన్ చేస్తున్న బస్సు యాత్ర జనానికి నరకాన్ని చూపిస్తోంది. విజయవాడలో బల ప్రదర్శన కోసం వేల మంది ప్రజలకు చుక్కలు చూపించారు. బస్సు యాత్రకు జనాలు విరగబడిపోతున్నట్లు చూపించేందుకు డ్రోన్ షాట్లు, వీడియో చిత్రీకరణ కోసం గంటల తరబడి హైవేని స్తంభింపజేశారు. జగన్ ఎలక్షన్ షో కోసం ఎక్కడికక్కడ వాహనాలన్నింటినీ నిలిపేసి వాటిని ఒక్కసారిగా వదిలి వాహనదారుల్ని ఇబ్బందులకు గురిచేశారు. జనానికి నరకం చూపిస్తున్న జగన్కు అసలు ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత ఉందా? ప్రచారం కోసం ఇంత పైశాచికత్వమా అని తీవ్రస్థాయిలో విమర్శలు వినిపిస్తున్నాయి.
బస్సు యాత్ర మొదలు పెట్టినప్పట్నుంచి ప్రజల్ని తీవ్ర ఇక్కట్లకు గురిచేస్తున్న జగన్ శనివారం పరాకాష్ఠకు చేర్చారు. పద్నాలుగవ రోజు యాత్రను గుంటూరు జిల్లా నంబూరు బైపాస్ వద్ద నుంచి ఆయన కనకదుర్గ వారధి మీదుగా సాయంత్రానికి విజయవాడలో ప్రవేశించారు. ఈ క్రమంలో వారధిపైన డ్రోన్ షాట్లతో ఫోటో, వీడియో షూట్ పెట్టుకున్నారు. వారధి మొత్తం జనసందోహంతో నిండిపోయినట్లు డ్రోన్ వీడియో, ఫోటో షూట్లలో కనిపించేలా చేసేందుకు అంతకుముందు గుంటూరు విజయవాడ మధ్య జాతీయ రహదారిపై ఎక్కడికక్కడ గంటల తరబడి ట్రాఫిక్ నిలిపేశారు. దీంతో ఏప్రిల్ నెల ఎండలో ప్రయాణికులకు, వాహనదారులకు నరకమేంటో అనుభవంలోకొచ్చింది. ఈ ప్రభావంతో మొత్తంగా నాలుగు గంటల పాటు వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలిగాయి. కొందరైతే వేచి చూసి చూసి విసిగిపోయారు. వేదనతో కళ్లల్లో నీళ్లు తెచ్చుకున్నారు. వారధి మీదుగా విజయవాడలో ప్రవేశించిన తర్వాత పోలీసులు అత్యుత్సాహం చూపించడంతో ట్రాఫిక్ మొత్తం అతలాకుతలమైపోయింది. జనజీవనం స్తంభించిపోయింది. చెన్నై కోల్కతా జాతీయ రహదారి అత్యంత ప్రధానమైనది. అందులో గుంటూరు విజయవాడ మధ్య ఒక్క గంటలోనే వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. సాయంత్రం వేళ ఈ రద్దీ మరింత తీవ్రంగా ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడకు చేరుకోవడానికి బైపాస్ కూడా లేదు. వారధి మీదుగా ప్రయాణించాల్సిందే. ఏమాత్రం ఇంగితం ఉన్నవారైనా అలాంటి మార్గంలో వీలైనంత వరకు వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలిగించకూడదనే ప్రయత్నిస్తారు. జాతీయ రహదారి మొత్తం ఆరు వరుసలుగా ఉంది. తప్పనిసరైతే ఒకటి రెండు వరుసల్లో యాత్రకు అనుమతించి మిగతా వరుసల్లో సాధారణ ప్రయాణికుల రాకపోకలు కొనసాగేలా చూడొచ్చు. కానీ జగన్ కోసం ఏకంగా మొత్తం రహదారినే స్తంభింపజేశారు. వేల మంది వాహనదారులు మండుటెండలో అల్లాడిపోయారు. అసలు ఇంతటి కీలకమైన జాతీయ రహదారిపై యాత్రకు ఎన్నికల సంఘం ఎలా అనుమతిచ్చింది? యాత్ర మొదలైనప్పటి నుంచి ఆయన జాతీయ రాష్ట్ర రహదారులపై ట్రాఫిక్ను నిలిపేస్తూ ప్రజలకు ప్రత్యక్ష నరకం చూపిస్తూనే ఉన్నారు కదా. వాటిని చూస్తూ కూడా ఎన్నికల సంఘం జాతీయ రహదారిపై ఈ యాత్రకు అనుమతులు కొనసాగిస్తోంది. ఎందుకు వాటిని రద్దు చేయదు? ఇప్పటికైనా జాతీయ రహదారులపై జగన్ యాత్రకు అనుమతులు రద్దు చేయకపోతే ప్రజలు మునుముందు మరింత నరకం చూపించడం తథ్యంగా కనిపిస్తోంది.
ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చి నెల రోజులవుతున్నా పోలీసులు ఇంకా వైకాపా సేవలో తరించడమేంటి? ముఖ్యమంత్రి అయితే ఆయనకేవైనా ప్రత్యేక హక్కులుంటాయా? జగన్ తన పార్టీ తరపున రాజకీయ ప్రచారం కోసం తిరుగుతుంటే దానికోసం జాతీయ రహదారిపై రాకపోకల్ని స్తంభింప చేయడమేంటి? వేల మందికి ఇబ్బందులు సృష్టించిన జగన్ పోలీసు అధికారులపై ఎన్నికల సంఘం వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలన్న వాదన వినిపిస్తోంది. తాడేపల్లి వద్ద సర్వీస్ రోడ్డులో మార్నింగ్ స్టార్ ట్రావెల్స్ వద్ద మధ్యాహ్న భోజన విరామం కోసం రెండు గంటల సమయంలో జగన్ ఆగారు. దాదాపు నాలుగున్నర వరకు అక్కడే ఉన్నారు. అప్పుడు కూడా పోలీసులు అత్యుత్సాహం చూపించి జాతీయ రహదారిపై సర్వీసు రోడ్డులోకొచ్చే మార్గంలోనూ ట్రాఫిక్ ఆపేశారు. ఆయన సర్వీసు రోడ్డులో బస చేస్తే జాతీయ రహదారిపై ట్రాఫిక్ ఆపాల్సిన అవసరమేంటి? గుంటూరు విజయవాడ మధ్య ప్రయాణ సమయం గరిష్టంగా నలభై ఐదు నిమిషాలు. కానీ జగన్ ప్రచార పిచ్చి వల్ల ట్రాఫిక్ను నిలిపేయడంతో శనివారం దాదాపు నాలుగు గంటల సమయం పట్టింది. చెన్నై, కోల్కతా లాంటి అత్యంత రద్దీ జాతీయ రహదారిని గుంటూరు విజయవాడ మధ్య కిలోమీటర్ల మేర వాహనాలు కదలకుండా నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వడ్డేశ్వరం బైపాస్ రోడ్డులో ఎయిమ్స్కు వెళ్లే కూడలి వద్ద మూడున్నర గంటల పాటు పోలీసులు వాహనాల్ని నిలిపివేయించారు. దీంతో పసిపిల్లలతో ప్రయాణిస్తున్న తల్లులు నరకం అనుభవించారు. బస్సుల్లో గాలి ఆడక చిన్నారులు ఏడుస్తుంటే సముదాయించలేక ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది తమ వాహనాలు వెనక్కి తీసుకుని జాతీయ రహదారిపైకి వెళితే ఆ దారిలో వడ్డేశ్వరం వాహనాల్ని ఆపేశారు. మండుటెండలో ద్విచక్ర వాహనదారులు అల్లాడిపోయారు. కొందరైతే వడదెబ్బకు గురయ్యారు. కార్లల్లో, బస్సుల్లో ఉన్నవారంతా ముందుకు కదల్లేక, వెనక్కు వెళ్లలేక చిక్కుకుపోయి నరకయాతన అనుభవించారు. జగన్ బస్సు యాత్ర పాత టోల్గేట్ వద్దకు చేరుకున్న తరువాత వాహనాల్ని వదిలారు.
జనాలను ఇబ్బంది పెట్టి పసిపిల్లలకి మంచినీళ్ళు లేక బాత్రూమ్కి వెళ్తాక లేడీస్కి ఇబ్బంది పడి ఎంత ప్రాబ్లం. మీటింగ్ వేసేవాళ్ళు ఎవరైనా నీ మీద అభిమానం ఉంటే ఓటేస్తారు. ఇట్లా మీటింగ్లు పెట్టేసి జనాలు ఇట్లా ఇబ్బంది పెడతాము, అసలు నీ మీద ఇరస్తలిపోద్ది, ఇంకా ఓటేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోద్ది. ఇలా మీటింగ్లు మానేసి ఎక్కడైనా ఎడారిలో పెట్టుకో పెట్టుకుంటే రోడ్ల మీద పెట్టేసి ఇక్కడ ట్రాఫిక్ ఆపేసి జనాలు ఇబ్బంది పెడతారు, నీ మీద ఇంకా ప్రేమ తగ్గిపోతుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు, ఇటు పిచ్చి పిచ్చి మీటింగ్లు రోడ్ల మీద పెట్టకు, లేదా ఎక్కడైనా ఎడారిలో పెట్టుకో మీటింగ్లు పెట్టాలంటే.
విజయవాడలో జగన్ యాత్ర సందర్భంగా బస్సుల్ని దారి మళ్లించారు. ప్రధాన రోడ్లపై ట్రాఫిక్ను నిలిపేశారు. అంతర్గత రోడ్లను బారికేడ్లతో మూసేశారు. దీంతో విజయవాడ అతలాకుతలమైంది. జగన్ విజయవాడలోకి ప్రవేశించే ముందే చెన్నై, కోల్కతా జాతీయ రహదారికి ఇరువైపులా ట్రాఫిక్ నిలిపేశారు. ఏలూరు వైపు నగరంలోకొచ్చే వాటిని బయటే నిలిపేశారు. గుంటూరు వైపు నుంచి వచ్చే వాటిని తాడేపల్లి వద్ద ఆపేశారు. సీఎం జగన్ బందర్ రోడ్డులోకి ప్రవేశించిన తరువాత ఒకేసారి వాహనాలు వదలడంతో వారధి నుంచి ఎనికేపాడు వరకు ట్రాఫిక్ భారీగా నిలిచిపోయింది. ఈ ప్రభావం విజయవాడ నగరంతో పాటు పరిసర ప్రాంతాల వరకు వ్యాపించి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చాలా ప్రాంతాల్లో పైవంతెనపై సీఎం వెళ్లిన తర్వాత కూడా ట్రాఫిక్ కష్టాలు తీరలేదు. గవర్నర్ అబ్దుల్ నజీర్ను విమానాశ్రయం నుంచి తీసుకొచ్చేందుకు వెళుతున్న కాన్వాయ్ కూడా ట్రాఫిక్లో చిక్కుకుపోయింది. రహదారులపై సభలు, సమావేశాలు నిర్వహించడం వల్ల ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడుతోందని, అనారోగ్యంతో ఉన్నవారు, వృద్ధులు, గర్భిణులకు సకాలంలో వైద్య సేవలు అందక ఇబ్బందులు పడుతున్నారంటూ గతేడాది జనవరిలో జగన్ జీవో నంబర్ ఒకటిని తెచ్చారు. జాతీయ, రాష్ట్ర రహదారులపై సభల నిర్వహణ, రాకపోకలకు ఆటంకం కలిగి దేశవ్యాప్తంగా లాజిస్టిక్స్ సరఫరాపై ప్రభావం పడుతోందని ఆ సందర్భంగా చెప్పారు. ప్రతిపక్షాల్ని అణచివేయడానికి తెచ్చిన ఈ చీకటి జీవోను న్యాయస్థానాలు కొట్టేశాయి. ప్రతిపక్షాల్ని వేధించేందుకు అప్పట్లో ఇలాంటి జీవో తెచ్చిన జగన్కు ఇప్పుడు ఆ నిబంధనలు ఎందుకు పాటించారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.